Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఇంకా ఇది వచ్చేసి ఇండిపెండెన్స్ డే vlog అనమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు అనమాట. అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలండి. సో ఇంకా మా క్వార్టర్స్ అయితే కలకలలాడిపోతుంటుంది. ఇంకా పిల్లలు, ఇంకా స్కూల్ అంతా ఇక్కడే కాబట్టి ఇంకా పిల్లలందరికీ డాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా స్టేడియంలో అయితే పెరేడ్ జరుగుతుంది. జిఎం విజిటింగ్ ఉంటుందన్నమాట. సో ఫ్యాక్టరీ జిఎం వచ్చి ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. ఇంకా దాంతోపాటు పెరేడ్ చేస్తారండి. ఆర్పిఎఫ్ భలే ఉంటుంది. సో చాలా బాగుంటుంది, చూసేయండి మరి.
Charge as General Manager, R W F four. He has vast experience in various administrative in Indian Railways. Before joining as G M R W F, he has held the post of Officer on Special Duty at Railway Board. He is on various training programs in India and abroad, including U S A, Singapore, Malaysia, France and Italy. Our respected General Manager has just inspected the first platoon, the R P F platoon, the second platoon, the Senior Division N C C boys, followed with girls. Then we have the Scouts platoon, then the Guides platoon.
आगे अरे दाहिने foot.
Now we have the most awaited program for the day, the March Past.
ए, चल।
As the various contingents march forward, let us remember the sacrifice of the millions of people.
Leading from the front, the parade commander, Suraj Bhan Singh. The first platoon is led by Shrijit of R P F, his S I P F. A big round of applause, please. Excellent. The second platoon, N C C Senior Division Boys of K V R W F, is led by Kishore of tenth standard. Excellent children. ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಚಪ್ಪಾಳೆ ಮೂಲಕ ಅವರನ್ನು ಪ್ರೋತ್ಸಾಹಿಸಬೇಕು. Next, Miss Vandana Gautam. The fourth platoon, N C C Boys Junior Division, is led by Mother Aaron of ninth standard. The fifth platoon, N C C Girls Wing, Junior Division, is led by Arfa Naz of ninth standard. A big round of applause, please. The children deserve it. The sixth platoon, the Scouts Wing of K V R W F, is led by Jayant of ninth standard. The seventh platoon, another Scouts Wing of K V R W F, is led by Farhan Mohammed of ninth standard. Please encourage the small children. The eighth platoon is led by Shreya, the Guides Wing of K V R W F. We also have the R W F Scouts and Guides Wing, led by Shri Karnakar. Excellent.
So parade అంతా చూసారు కదా, చాలా బాగా అనిపించింది కదా. యాక్చువల్లీ నేను ఆ రోజు వెళ్ళలేకపోయాను, ఎందుకంటే ఆ రోజే ఫ్రైడే కదండి, ఇంకా శ్రావణ శుక్రవారం, అందులోనూ ఇంకా ఇంట్లో పూజ అది చేసుకోవాలని ఇంట్లో పనులన్నీ తేల్చుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ తేలిన తర్వాత ఈ అదే స్నానంకి వెళ్దాము అనేసి మొన్న నేను బజార్కి వెళ్ళేటప్పుడు కుంకుడుకాయలు, సీకాయి ఇవన్నీ కనిపించాయి అన్నమాట. మరి ఇంకా ఆగకుండా కొనేసుకున్నాను అన్నీ. ఒక అంటే కుంకుడుకాయలు ఒక రెండు వందల గ్రాములు, షీకాయ ఒక వంద గ్రాములు, ఇంకా ఉసిరికాయలు ఎన్ డ్రై అంటే ఎండినవి ఉసిరికాయలు ఇలా అమ్ముతున్నారనమాట. సో అన్నీ ఒక నూరు హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకున్నాను. ఈ మధ్యన ఎందుకో తెలీదండి, జుట్టు అనేది ఊడిపోవడము, అలాగే కలర్ కూడాను ఇది వైట్ హెయిర్ వచ్చేయడము. మాకే కాదండి, చిన్న పిల్లలకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకెలాగో మా మా అమ్మాయికి మెయింటైన్ చేయాలి. అసలే కొంచెం నాకు జుట్టు అంటే చాలా ఇష్టం అనమాట. సో కటింగ్ కూడా చేయను, చిగుర్లు కూడా కట్ చేయనండి, నాకు అంత ఇష్టము. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ కట్ చేస్తే చిన్నగా కనిపిస్తుందేమో అనే భయం అనమాట. సో యాక్చువల్లీ దీనికన్నా ఇప్పుడుండే జుట్టు కన్నాను ఫస్ట్ చాలా ఒత్తుగా ఉండేది. టైఫాయిడ్ వచ్చేసిందనమాట. టైఫాయిడ్ రావడంతో మొత్తం జుత్తంతా ఒక్కసారి ఊడిపోయిందండి, ఎందుకో తెలీదు. అప్పటి నుంచి అసలు పెరగడం లేదు, అసలు ఉన్నదే అలా ఉండిపోయిందనమాట. ఎంత జుట్టు అయితే ఇప్పుడుందో అది అలా కంటిన్యూ అయిపోయిందనమాట. సో ఇంకా అమ్మాయికైనా మెయింటైన్ చేద్దాము అన్నట్టుగా కుంకుడుకాయలు అవి తెచ్చుకొని కొడుతున్నాను అనమాట, తను స్నానం చేస్తుంది కదా అనేసి. సో చిన్నప్పుడైతే అమ్మలు అంటే మా మమ్మీ కుంకుడుకాయతోనే స్నానం చేయించేది చెప్పాలి అంటే. అసలు షాంపూలు గట్రా వాడేవాళ్ళం కాదు. ఇంకా షాంపూ అంటే ఏదో అంటే ఈ కుంకుడుకాయ రసం పోసుకున్న తర్వాత కొంచెం బంక బంకలాగా ఉంటుందన్నమాట. అది అంటే ఎండిపోయిన తర్వాత నార్మల్గా అయిపోతుందిలేండి. కాకపోతే ఫస్ట్ జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం కొంచెం లైట్గా క్లినిక్ ప్లస్, అప్పుడులో క్లినిక్ ప్లస్ ఎక్కువ వాడేవాళ్ళమి. అది కొంచెం రాసుకొని వాష్ చేసేయడమే అంతే. కానీ అసలు ఇప్పుడు మార్కెట్లో వచ్చే రకరకాల షాంపూలు, ఏ షాంపూ వాడినా జుట్టు పెరగడం లేదు, ఉన్న జుట్టు ఊడిపోవడం తప్పడం లేదు, అలా అయిపోయిందనమాట. చెత్త అయిపోయింది అసలు. ఏం కెమికల్ వేస్తారో ఏం పాడునో కానీ. సరే ఇవన్నీ చేసుకొని మెయింటైన్ చేసుకుందామంటే టైం ఉండట్లేదు. అందులోనూ మా బెంగళూరు వెదర్లో జుట్టు ఆరడమే, నార్మల్గా ఆరడమే కష్టమైపోయింది. ఇంక ఈ కుంకుడుకాయలు, ఇంకా తలకి ప్యాకేజీలు ఇవన్నీ వేసుకొని ఎక్కడ మెయింటైన్ చేస్తాము. అసలుకే నాకు ముక్కు పట్టేస్తుంది అనమాట. ఏమైనా గోరింటాకు కానీ ఇలాంటివి ఏవైనా వేసానో అంతే, ఆ రోజంతా తుమ్ముకొని సావలేక చచ్చిపోతాను అనమాట. అంత భయంకరంగా ఉంటుంది. పొద్దున్న స్టార్ట్ చేస్తే రాత్రి వరకు తుమ్ముతూనే ఉంటానన్నమాట. సో మన ముక్కు అంత సెన్సిటివ్. సో అందుకే అలాంటివి ప్యాకేజీలకి ఎక్కువ పోన్లేండి, ఉన్న దాంట్లో మెయింటైన్ చేసుకునేది చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఈరోజు కొంచెం ఇలా కుంకుడుకాయలు వేసుకొని స్నానం చేద్దామనేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా కుంకుడుకాయలు ఇవన్నీ కొంచెం కొంచెం మోతాదులో తీసుకొని దంచేసుకొని కొంచెం చూపించాను కదా వేడి నీటిలో అంటే గోరువెచ్చని నీళ్ళు నానబెట్టేసుకుంటే, మీకు వీలుంటే నైటే ఇలా నానబెట్టేసుకొని పొద్దున్న అదే ఇలా అంతా నలిపేస్తే మంచిగా అందులో ఉండే గుజ్జంతా వచ్చేస్తుంది అనమాట. నేను వెంట వెంటనే కదా కొంచెం పలుకైతే ఉంది, ఇంకా నానాలి. సో అంతేనండి, హెర్బల్ అంటే న్యాచురల్ షాంపూ కావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కానీ జుట్టు అయితే చాలా ఒత్తుగా ఇలా కొన్ని వారాలు చేసినట్లయితే కంపల్సరీ మీ జుట్టు నల్లగా ఉంటుంది. అదేవిధంగా రాలడం కూడాను తక్కువ అవుతుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలి అని అంటే ఇలా ట్రై చేయండి. ఇందులో మీకు వీలుంటే నైట్ టైం ఏమైనా ఇలా నానబెట్టేటప్పుడు కొంచెం మెంతులు, ఇంకా అలాగే పొద్దున్న త అంటే అవి కొంచెం మిక్సీ కొట్టేసుకున్నా బాగుంటుంది. మిక్సీ కొట్టేటప్పుడు మెంతులు, నానబెట్టిన మెంతులు, ఇంకా ఏమంటారు మందారం ఆకులు, అవి ఆ రెండు పేస్ట్ చేసి ఈ మిక్చర్లోకి అంటే ఈ షాంపూలోకి అంటే కుంకుడుకాయ రసంలోకి కలిపేసుకున్నట్లయితే అవి ఇంకా మంచి స్ట్రెంగ్త్ అనమాట. సో చెప్పడమే కానీ ఎప్పుడు చేసింది లేదండి. ఈ మధ్యన పాపం మా పాప అయితే భలే బాధపడిపోతుందన్నమాట. తన హెయిరు బాగా బ్రౌన్ అయిపోతుంది. సో అందువల్ల ఏదో ఒకటి చేయి మమ్మీ అని అంటే ఇవి తీసుకొచ్చాను, ఏదో చేద్దాము అనేసి. చిన్నప్పుడు చిట్కాలన్నీ ప్రయత్నిద్దాం దానికి అనేసి. ఇంకా స్నానం చేసేసుకున్నాను, పూజ అంతా అయిపోయిందిలేండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అంటే లంచ్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఓ క్లాక్ అలా మా అదే మన హరీల్ దగ్గరికి వెళ్దాము అని, పిల్లల్ని ఎలాగో సెలవు కదా అని ఇంకా రెడీ అయిపోయామన్నమాట. మనిషి ఒక బండి వేసుకొని బయలుదేరిపోయాము.
సో మా పాప వచ్చేసి వాళ్ళ డాడీ వెనకతల కూర్చుంది, నేను నా కొడుకు వెనకతల కూర్చున్నాను అనమాట. సో ఫస్ట్ టైం డ్రైవింగు, కాకపోతే భయంగా ఉన్నా పర్వాలేదు, వాళ్ళని ముందుకు ఎంకరేజ్ చేస్తే కదా మనము మనకి ఎక్కడికైనా అంటే వాళ్ళు వెనక్కి అడుగు వేయరు అనేసి కూర్చున్నా. సో బాగానే నడుపుతున్నాడు. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో మన హరివిల్లు వ్లాగ్ అంతా చూపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకెంతో ఇష్టమైన మన హరివిల్లు దగ్గరికి పిల్లలతోని వెళ్తున్నాం అనమాట. సో అక్కడ ఎంజాయ్ చేయాలి అనేసి కొంచెం బేగానే బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా అక్కడ పైప్ లైన్స్ అన్నీ వేయించాము, ట్యాంక్ అది పెట్టించారంట. నేను ఇంకా చూడలేదు, అదే చూడడము. సో చూడాలి ఎలా ఉంది ఏంటనేది. సో ఇదండి, ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఆ లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్ట్ వస్తుందండి, మరికొందరికి ఈ వీడియో రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి, కంటెంట్ చేయాలి అని నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేసేయండి. సో ఇదండి ఈరోజుటి ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.